హాయ్ ఫ్రెండ్స్, ములగాకు ఇది మునగాకు కోసుకొచ్చాను నేను. చెట్టుకి చాలా లేతాకు అనమాట, బాగుంది, ఎగురులు వచ్చింది, చాలా నచ్చింది నాకైతే, కోసుకొచ్చానండి. ఇది మనం ఎగురు కూర చేసేసుకుందాము. చక్కగా ఈ ఈనెలన్నీ తీసేసుకుని ఆకు మంచిగా చేసుకోవాలి, దీన్నంతా శుభ్రం చేసుకోవాలి క్లీన్గా. ఇప్పుడు ఆకంతా క్లీన్ చేసుకుందాం ఇక. ఓకేనండి, ఇదిగో చూసారా, మంచిగా అంతా ఒలిసి పెట్టేసాను ఆకంతా, చాలా బాగా వచ్చింది. ఈనెలు లేకుండా ఈ విధంగా ఇలా చేసుకోవాలి చక్కగా. ఇప్పుడు దీన్ని మనం సన్నగా కట్ చేసుకోవాలండి. నేనైతే కట్ చేస్తాను ఇప్పుడు చూడండి. ఓకేనండి, ఇప్పుడు ఇది ఆకుని ఉడకబెట్టకుండా నేను కట్ చేస్తానండి. సన్నగా దీన్ని ఇలా పీసుల్లాగా కట్ చేసుకుందాం. ఇక చాలా సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి ఆకంతా మొత్తంగా. చూసారు కదా, అది ఈ విధంగా సన్నగా ఇలా మొత్తం ఆకు మొత్తం ఇలా కట్ చేసుకుందాం. ఇక ఇదిగోండి చూసారా, చక్కగా సన్నగా ఇది ఇలా కట్ చేసేసాను మొత్తం, చాలా బాగా వచ్చింది. సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది గిన్నెలోకి వేసేసుకుందాం. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని చిన్ని కళాయి పెట్టాను, దానిపైన కొంచెం పచ్చిపప్పు వేసాను, కొంచెం ఏడు పెట్టుకుందామండి ఒక రవ్వ. ఇప్పుడు తెల్ల నూగులండి కొన్ని, ఒక మూడు స్పూన్లు వేసాను తెల్ల నూగులు, అవి కూడా కొంచెం ఫ్రై చేసుకుందాము. ధనియాలు ధనియాలు కూడా మూడు స్పూన్లు ఉంటాయండి. ఇలా మొత్తం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర అండి, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసాను. మళ్ళీ మనం తర్వాత మిక్సీ జార్లో కొంచెం వేసుకోవచ్చు. ఓకే, ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఎండుమిర్చి అండి కొంచెం ఒక పదిహేను కాయల దాకా ఎండుమిర్చి వేసేసాను. నాలుగు అటు ఇటు మనం ఆకు తగ్గట్టుగా వేసుకోవాలండి. కారం సరిపోయే తినే కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎగస్ట్రా వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకోవాలండి. ఓకేనండి, ఇవి కూడా ఏగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక ఇవి మిక్సీ జార్లో పోసేసుకుందాం. ఓకే అండి, ఎండుమిర్చి పోసాను, ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా దీంట్లో పోసేసుకుందాం అన్నీ. ఇప్పుడు మిర్చి పట్టుకుందామండి ఇక ఇది. ఓకే అండి, ఇప్పుడు దీంట్లో మళ్ళీ కొంచెం జీలకర్ర, చిన్నుల్లిపాయ రెబ్బలు కొన్ని, దానికి సరిపోనంత చిన్నుల్లిపాయ రెబ్బలు వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మళ్ళీ. ఓకే అండి, ఇదిగో అలా పొడి వేసేసేసుకున్నాం దీన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఇక స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టేసుకుందాం స్టవ్ పైన. ఓకేనండి, ఇప్పుడు కళాయి వేడెక్కింది, ఆయిల్ పోసేసుకుందాం. ఆకు చాలా ఎక్కువగా ఉంది కదా, ఎక్కువే పట్టిద్దండి. ఇది నిలవ పెట్టుకోవడానికి వండేది చేసేది కూర. ఓకే, ఆయిల్ వేడెక్కుతుంది. ఓకే అండి, ఇప్పుడు రెండు ఎండుమిర్చి వేసుకుందాం దాంట్లో. ఆయిల్ వేడెక్కిపోయింది ఇప్పుడు. ఓకేనండి, ఇప్పుడు వెంటనే పచ్చిపప్పు వేసాను, మినప్పప్పులు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు చిన్నుల్లిపాయ రెబ్బలు కచ్చా పచ్చాగా నలగొట్టిన రెబ్బలు వేసేసాను. అవి కూడా ఫ్రై చేసుకుందామండి. చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇక చేసి పెట్టుకున్న మునగాకుని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆకు ఇప్పుడు దాంట్లో వేసేసుకుందామండి. ఇలా చేసుకుంటే ఆకు నిల్వ ఉంటుందండి, మనకి తడి లేకుండా ఉంటుంది కదా, చక్కగా ఆరిపోయిన ఆకు. ఈ ఆకు ఇంక మనం ఒక వారం రోజుల దాకా పెట్టుకుని తినొచ్చు, చక్కగా వేడివేడి అన్నంలో వేసుకుని. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, తిప్పుకుంటా అంతా ఇట్లా గెంటితోటి కలబెడుతూ ఉండాలి. చూసారు, అంత ఆకేసినా కూడా కొంచెం అయిపోయింది ఫ్రై అవుతుంటే. ఇలాగ ఫ్రై చేసుకోవాలి.
చూసారండి ఎలా ఫ్రై అవుతుందో. ఇట్లానే కదుపు వేపుతూ ఉండాలి మనం కలపెడతా ఆకుని. దీనికి ఈ ఆకుకు ఇట్లా ఫ్రై చేసుకోవటానికండి బాగా లేత ఆకు కావాలండి, ముదురు ఆకు అంటూ పనికిరాదు దీనికి. ఇది చాలా ఇగురు ఆకు అనమాట ఇది, అందుకే వేయంగానే అలా అయిపోయింది. అది ముదురుదనుకోండి ఆకులు ఆకులుగా అంతే ఉంటుంది, ఇదైతే మెత్తగా అయిపోతుంది చక్కగా. ఓకే అండి, చూసారా చాలా వరకు ఫ్రై అయ్యింది ఆకంతా. పసుపు వేసుకుందాం ఇప్పుడు. స్పూను సాల్టు, ఒక రెండు స్పూన్లు వేసానండి సాల్ట్ కూడా. ఇప్పుడు మొత్తంగా కలపెట్టేసేద్దాం. ఇక కొంచెం చిమ్ములో పెట్టి ఫ్రై చేద్దామండి ఇక. ఓకేనండి, చూసారా అసలు సిమ్ములో కొంచెం మగ్గనిచ్చాను నేను, చక్కగా ఆకంతా మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇక ఇలా ఇగురు ఆకుని ఇలా చేసుకుని మనం తినొచ్చండి. దీనిలో పచ్చంటూ లేకుండా మంచిగా ఫ్రై అయింది. చూసారా సన్నగా కట్ చేసే కదా అలా వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు మనం కారం వేసుకుని పెట్టుకున్నాం కదా ఆ కూరలోకి, ఇప్పుడు ఆ కారం కూడా మనం వేసేసుకుందామండి దానిలో. ఇంకా కలపెట్టేసేద్దాం. దీనికి వేరేగా ఇక కారం కానీ ఏమీ అవసరం లేదండి, ఇలా వేసుకోవటమేనా ఆకులో. ఇక ఇట్లా సన్నగా కొంచెం సిమ్ములో ఒక ఫైవ్ మినిట్స్ కలపెడదాం. ఓకేనండి, చూసారా ఎలా చక్కగా ఆకంతా ఎంత మంచిగా ఫ్రై అయిందో ఎగురు కూరలాగా ఇలా వస్తుంది. పల్లీలు కూడా వేసుకుంటారండి దీంట్లో, కానీ నేను వేయలేదు, ఎందుకంటే మనకి ఒక వారం రోజులు నిలవ ఉండాలంటే పల్లీలు అవి వేయలేదు. పల్లీలు మనం పెద్ద ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, అంటే ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు తాలింపులో, కానీ వేయలేదండి. నిలవ పెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది ఆ రెండు వేయకపోతే, అందుకని నేను ఈ విధంగా చేసుకున్నాను. మీకు కావాలంటే పల్లీలు ఆనియన్స్ కూడా వేసుకోండి, అది మీ ఇష్టం. ఇక నేనైతే వేసుకోలేదండి నిలవ పెట్టుకోవడానికి అనేది. ఓకేనండి, ఇంక ఇంతే చేసుకోవటం రెడీ అయిపోయింది. చూసేశారు కదా ఇలాగేను. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇక ఓకేనండి, చూసారా, ఇంతేనండి ఇంకా చేసుకోవటం. మీకు ఇలా చేసుకోవటం ఇలా చేసుకోవటం ఫస్ట్ టైం కావచ్చు. అంటే నేనైతే పల్లీలు అయ్యే చేయను కదా, మీరు చూడటం కూడా ఫస్ట్ టైం కావచ్చు మీకు ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలాగా. మీకు అలా చేసే కన్నా కూడా ఇలాగ చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో, అసలు ఎవటి కొట్టదండి. అసలు ఎంత తిన్నా కూడా ఇంకా తినాలనిపించింది రోజు కూడా. ట్రై చేసి చూడండి మీరే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్, అందరికీ నమస్తే.